Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. ఉపాధ్యాయుడిగా, పాత్రికేయుడిగా అటు రాజకీయ రంగంలోనూ ఇటు సాహిత్య రంగంలోనూ అనుభవం కలిగి ఆయా రంగాల్లో ఒక గుర్తింపును, తనదైన ముద్రను వేసుకుంటూ ముందుకు సాగుతున్న వ్యక్తి బొల్లారం బాబన్న. ఈ వారం వారితో వారి సాహిత్య అనుభవాల్ని పంచుకుందాం ముచ్చట్ల రూపంలో. నమస్కారం బాబన్న గారు.
నమస్కారం సార్.
అయితే గత మీకు పాత్రికేయుడిగా అనుభవం ఉంది, పాత్రికేయుడిగా కూడా పనిచేసింది కాబట్టి రాయడం అనేది అలవాటయ్యే ఉంటుంది. కాకపోతే ఈ సాహిత్యం విషయంలోకి వచ్చినట్లయితే ఇక్కడ కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. ఇక్కడ రాసే కవిత్వమైనా, కథ అయినా, కథానిక అయినా. మరి ఈ మలుపు ఎట్లా జరిగింది? సాహిత్యం వైపు ఎట్లా మళ్ళిండ్రు? దానికి ప్రేరణ, మరి ఎప్పటి నుంచి మీకు ఈ సాహిత్యం పట్ల ఆసక్తి మొదలైంది? దాని గురించి చెప్తారా?
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి దాదాపు రెండు వేల ఒకటి వరకు కూడా ఈనాడు దినపత్రికలో పనిచేయడం జరిగింది. ఈనాడు దినపత్రికలో వార్తలు రాసే కోణంలో, మానవీయ కోణంలో రాసే వార్తలు రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు కానీ, అదేవిధంగా వివిధ సంఘటనలు జరిగిన, దుర్ఘటనలు జరిగినప్పుడు వార్తలు రాసేది. ఆ సందర్భంగా కవితాత్మకంగా రాసినప్పుడు పాఠకులని ఆకట్టుకునేది. అప్పుడు ఈ కవిత రాయాలనే సంకల్పం వచ్చింది. అదేవిధంగా నేను డిగ్రీ చదువుతున్నప్పుడు కూడా చిన్న చిన్న కవితలు నాకు నేను రాసుకునేది, కానీ అవి అముద్రితంగా ఉన్నాయి. అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు కూడా పాఠ్యాంశాలకు సంబంధించి కానీ, పిల్లల గురించి కానీ, పాఠశాల గురించి కానీ ఆ విధంగా కవితలు రాసేది.
అంటే అప్పుడు మీరు రాసిన కవితలు బోధనా పరంగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు కాబట్టి మీకు ఒక అంశంగా బోధన పరంగా ఉపయోగించుకునేవారు అనుకుంటా ఆ కవితలు.
అవును, సమావేశాలు జరిగినప్పుడు మండల స్థాయి లోపల మండల స్థాయి సమావేశాలు జరిగేది. ఆ సందర్భంలో నేను రాసిన కవితల్ని సమావేశంలో ఉపాధ్యాయులకు, ఆ తర్వాత సమావేశంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా వినిపించి సంతోషించేది. అదేవిధంగా మా అమ్మకు అనుకోని రీతిలో ఆమెకు క్యాన్సర్ వ్యాధి సోకింది. అయితే ఆ సందర్భంలో ఒకనాడు బాధపడి ఆమె చూపిన ఆప్యాయత, ప్రేమను మరవలేక నా పిచ్చి తల్లి అని ఒక కవిత రాశాను. అది మర్చిపోలేనటువంటి మొట్టమొదటి కవిత్వం. దాందే మా అవ్వ యాదని ఒక కవిత రాసి మన ఆకాశవాణిలో కూడా ప్రసారం చేయడం జరిగింది.
అయితే అట్లా మీరు రాసిన కవితల్లో మొదటిసారిగా అంటే డిగ్రీలో స్టార్ట్ చేసిండ్రు, అట్లాగే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు కూడా చేసిండ్రు. ఆ సమయంలో రాసిన బాగా గుర్తున్న కవిత లేదా ఆ కవిత చదివిన తర్వాత దానికి లభించిన స్పందన, దాని గురించి చెప్తారా?
ఇదే మా అమ్మ మా అవ్వయాది అనేది చాలా నాకు ఆకట్టుకున్నది. ఏంటంటే సగం రాత్రి మెలకువ వస్తే మా అవ్వ యాది రాయాలని అనిపిస్తుంది. నా డైరీలో మొదట మొలిచింది నా పిచ్చి తల్లి కవిత్వమే.
అనే కవిత్వం రాయడం జరిగింది. అయితే మా అమ్మ గురించి ఆమె చూపిన ప్రేమను ఈ విధంగా కవితా రూపం లోపల చాలా ఆనందంగా రాసి ఈ చెట్టు తల్లి మొదటి పుస్తకంలో ప్రచురించడం కూడా జరిగింది.
అదే ఒక సినీ కవి కూడా రాసిండు కదా, ఎవరు రాయగలరు అమ్మ అన్న పదం కన్నా సాహిత్యం ఎక్కువ పాట కానీ ఏదైనా ఎవరు రాయగలుగుతారు అనేది చెప్పిండ్రు. అయితే మీరు రాయడం కూడా అమ్మతోనే మొదలుపెట్టిండ్రు.
అమ్మతోటి, తర్వాత ఊరు, తర్వాత విద్యార్థి అంటే విద్యార్థి దశలో ఉన్నప్పుడు కూడా నేను కవిత్వం రాయడం జరిగింది. అందులో ప్రధానంగా బాల్యంలోకి వెళ్ళాలనే కవిత్వం రాశాను. అందులో బాల్యంలోకి తొంగి చూడాలనిపిస్తుంది, ఈనాటి పువ్వుల నవ్వులు తెలియాలంటే అప్పటి మొగ్గలను తాకాలని ఉంది అనే కవిత్వం రాయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ వర్తమాన పరిస్థితులను చూసి నేడు విషపూరిత మనుషులు, జీవం లేని మాటలు, రంగు రూపం మార్చుకున్న పగటి వేషాలు, పెరిగిపోయిన అంతరాల్లో మనిషితనం పెంచే లోకాన్ని చూడాలని ఉంది, అందుకే నాకు బాల్యంలోకి తొంగి చూడాలనిపిస్తుంది అనే కవిత్వం రాయడం జరిగింది.
అంటే మీరు రాసిన కవితల్లో నుంచే ఒక లైన్ తీసుకొని చెప్తున్నా, జారిపోయిన జీవితం చేతికి అందదని. నిజంగానే ఈ బాల్యం అనేది మరుపురానిది, మర్చిపోనిది, మళ్ళీ తిరిగి రానిది. అట్లాంటి బాల్యంలోకి తొంగి చూసే ప్రయత్నం మీ కవిత్వం ద్వారా చేసిండ్రు. సరే, అట్లా మరి ఈ రంగంలో మీరు అడుగుపెట్టిన తర్వాత నిరంతరంగా కొనసాగుతుంది, మీ కలం ముందుకు సాగుతుంది, ఎన్నో కవితల్ని వర్షించింది. మరి ఈ క్రమంలో మీకు ఈ రంగంలో ప్రత్యేకంగా ఒక ప్రేరణ స్ఫూర్తిగా నిలిచిన కథకుడు కానీ కవి కానీ అట్లా ఎవరైనా ఉన్నారా? ఉంటే వారి నుంచి ఏ రకమైన ప్రేరణ మీరు పొందిండ్రు?
అయితే రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఏదైతే జాషువా గారు కానీ, అదేవిధంగా బాలగంగాధర్ తిలక్ కానీ, దాశరథి, కృష్ణమాచారి కానీ, శివసాగర్ కవిత్వాలు, శివారెడ్డి సారు, ఎందుకంటే ప్రసిద్ధ కవి అయినటువంటి Sivareddy sir, professor doctor Gopi sir కవిత్వం సంపుటాలు, యాకూబు, ఏనుగు నరసింహారెడ్డి, ఈ విధంగా మన జిల్లాకు చెందినటువంటి ఉదారి నారాయణ సారు ఆకుపచ్చ ఎడారి అనే నాకు సంపుటం చాలా ఆకట్టుకుంది. అవి ఈ వాళ్ళు రాసినటువంటి అనేకమైనటువంటి సంపుటాలని చదివి నాకు ఈ రాయటానికి ప్రేరణ కలిగింది.
ఇప్పుడు మీరు రాస్తున్న కవితల్ని ఎక్కడైనా చదివి వినిపించినప్పుడు కానీ, ఎక్కడైనా చర్చలు జరిగినప్పుడు కానీ వీటిపైన ఎట్లాంటి స్పందన వస్తున్నది? ఇప్పుడు ఏ రకమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి? ఎట్లా అనిపిస్తుంది వాళ్ళు మీ కవితల గురించి మాట్లాడుతున్నప్పుడు?
అయితే సాహితీ ప్రియులు, తర్వాత సాహిత్య అభిమానులందరూ ఉన్నప్పుడు నేను ఉత్సాహంగా వాళ్ళ ముందు నేను రాసినటువంటి కవిత్వాల్ని, ఎందుకంటే ప్రతిరోజు వాకర్స్ టీం అని ఉంటుంది. ఆ వాకర్స్ టీము ఉన్న మా దాదాపు ముప్పై మంది సమూహం ఉంటుంది. అయితే వాకర్స్ టీములో ఉన్నటువంటి నేస్తం గురించి కూడా కవిత్వం రాయడం జరిగింది. ఆ సందర్భంలో రాసినటువంటి కవిత్వం కూడా నడక కలిపిన నేస్తం అనే ఒక కవిత్వం రాశాను. అయితే ఈ విధంగా స్నేహంతో ఏ విధంగా అనుబంధం ఉంటుంది, ఆ కలిసిన బాంధవ్యాన్ని గురించి చెప్పినప్పుడు మా మొత్తము టీము వాళ్ళందరూ కూడా చాలా అభినందించడం జరిగింది.
హ్మ్.
ఈ విధంగా ప్రతి సందర్భంలో కూడా ఇప్పుడు ప్రతి ఆదివారం జరిగే ఐతారు ముచ్చట్లు నన్ను చాలా ప్రోత్సహించడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఉదారి సారు మా వేలును పట్టుకొని ఈ కవితలు రాయడానికి ప్రోత్సహిస్తూ మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిండని గర్వంగా చెప్
అయితే ఇప్పుడు ఇలా మీరు రాస్తూ పోతా ఉన్నారు కదా, ఈ రాసిన కవితల్ని అచ్చు వేసి పుస్తక రూపంలో తీసుకొచ్చే ప్రయత్నం చేసిండ్రా? తీస్తే ఇప్పటి వరకు మీరు వెలువరించిన కవితా సంకలనాలు ఏమున్నాయి, వాటి గురించి కూడా మాట్లాడుకుందాం.
అయితే అయితే మొట్టమొదటిసారిగా నేను రాసినటువంటి దాదాపు సుమారుగా వంద కవితలు రాస్తే మంచి కవితలు ఎంపిక చేసి మొట్టమొదటిసారిగా రెండు వేల ఇరవై రెండు సంవత్సరం లోపల చెట్టు తల్లి అనే సంపుటిని ప్రచురించడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరము రణస్వరం అనే సంపుటాన్ని కూడా ప్రచురించడం జరిగింది.
హ్మ్.
అయితే ఇంకా రాసినటువంటి కవిత్వాలు ఉన్నాయి, వాటిని కూడా ముద్రించాలనే ఆలోచన ఉంది.
హ్మ్.
కొంచెమైతే వెలుతురు అనేటువంటి సంకలనము అముద్రితంగా ఉంది.
హ్మ్.
దాన్ని తప్పకుండా మూడవ సంకలనంగా సంపుటిగా
హ్మ్. మూడవ కవితా సంపుటిగా
మూడవ కవిత సంపుటి రానుంది.
హ్మ్. అయితే ఇప్పుడు ఇది మూడవ సంపుటి రానున్నది. ఇదివరకే చెట్టు తల్లి అట్లాగే రణస్వరం అని రెండు వచ్చినాయి. అందులో రణస్వరం ఆవిష్కరణ జరగాల్సి ఉన్నది. అయితే ఇప్పుడు మనం చెట్టు తల్లి గురించి మాట్లాడుకున్నట్లయితే చెట్టు తల్లిలో ఉన్న కవితల్ని, ఏ కవితల్ని మీరు ఎంచుకున్నారు, కవితలకి ఆ సంకలనంలో చోటిచ్చిండ్రు, వాటి గురించి మాట్లాడుకుందాం. మరి అందులో నుంచి ఒకటి రెండు ఉదాహరిస్తూ చెప్తారా?
దీంట్లో ఉన్నటువంటి కవితల్లో చాలా నాకు ఆకట్టుకున్నాయి. దీంట్లో ఇదివరకు చెప్పినటువంటి బాల్యంలోకి, మావయాది, తర్వాత శబ్దం, తర్వాత గతి తప్పిన బతుకు, తర్వాత సేవా వ్రతులు కరోనా సమయంలో రాసినటువంటి, అదేవిధంగా అడవి నృత్యం. ఎందుకంటే జిల్లాలో ఆదివాసులు జీవనాన్ని చూసి దీపావళి పండుగ రా సందర్భంగా రాసినటువంటి కవిత్వం అది. అది కూడా మనం ఆకాశవాణిలో ప్రసారం చేయడం జరిగింది. కలవరేకులని ఒక ఒక అమ్మ మీద కూడా తిరుపతిలో చూసినటువంటి సంఘటనని చూసి, పూలు అమ్ముకునే అమ్మని చూసి కలవరేకులని కవిత్వాన్ని కూడా రాయడం జరిగింది. ఈ విధంగా దాదాపు యాభై ఆరు కవిత్వాలు రాయడం జరిగింది.
ఈ మొదటి సంకలనంలో యాభై ఆరు కవితలతో చెట్టు తల్లి అనే ఒక పుస్తకం బయటకు వచ్చింది. తర్వాత రెండోది మీరు ఎంచుకున్నారు, దానికి రణస్వరం అని పేరు పెట్టిండ్రు. మరి అందులో ఏ రకమైన కవితలు ఉన్నాయి, మరి అసలు ఈ రణస్వరం ఏ సందర్భంలో వినిపించాల్సి వచ్చింది, మరి దీని గురించి మాట్లాడుకుందాం. ఇందులో ఏ రకమైన కవితల్ని మీరు పొందుపరిచిండ్రో చెప్తారా?
అయితే వర్తమాన పరిస్థితులను చూసి సమాజ అంతరాలు, అదేవిధంగా సమాజ అంతరాలతో పాటు మానవ విలువలు కోల్పోతున్న సందర్భంలో మనిషితనం చూపేటువంటి మనిషి కోసం, అదేవిధంగా మనుషుల కోసం రాసినటువంటి కవిత్వాలు అనేకంగా ఉన్నాయి. అదేవిధంగా యువత కూడా, నేటి యువత చైతన్యాన్ని కోల్పోతున్న సందర్భం లోపల వాళ్ళని చైతన్యపరిచే విధంగా ఈ రణస్వరంలో కవితలు రాయడం జరిగింది. ఇందులో యాభై కవితలు ఉన్నాయి. ఈ యాభై కవితలలో అనేకంగా ఏంటంటే ఈ మధ్య కాలం లోపల దేశంలో, రాష్ట్రంలో జరిగినటువంటి సంఘటనలతో పాటు విదేశాల్లో జరిగినటువంటి యుద్ధం కానీ, అదేవిధంగా జరిగిన సంఘటనలపై కూడా ఇక్కడ కవితలు పొందుపరచడం జరిగింది ఇందులో.
అయితే ఇప్పుడు మొదట అటు ఉపాధ్యాయుడిగా, పాత్రికేయుడిగా పనిచేసిన తర్వాత తర్వాత రాజకీయాల్లోకి వచ్చిండ్రు. అనూహ్యంగా రాజకీయ రంగ ప్రవేశం చేసిండ్రు. తర్వాత పరిస్థితుల దృష్ట్యా సరే అందులో కొనసాగుతూనే మళ్ళీ ఇటు సాహిత్యంలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. అంటే రాజకీయాల్లో ఉంటూనే సాహిత్యంలో క్రియాశీలకంగా ఉంటున్నారు కదా. ఇప్పుడు ఈ నాలుగు రంగాల్ని చూసుకున్నప్పుడు మీరు ఒకదానితో ఒకటి పోల్చు పోల్చుకున్నప్పుడు ఎప్పుడన్నా అనిపించిందా ఎందుకు వదిలేసి వచ్చిన ఈ ఉద్యోగం అని అట్లా?
అంటే అంటే వ్యక్తిగత జీవితాన్ని మనం ఇక్కడ ఉన్న పరిస్థితులు, కష్టాలను ఎదుర్కొన్నప్పుడు తప్పకుండా నేను బాధపడుతుంటా వ్యక్తిగతంగా. అయినా ఒక త్యాగం చేసి వచ్చినాను కాబట్టి సమాజ సేవ చేస్తామని చెప్పేసి ఉట్టి మాటలు చెప్పకుండా నిజంగా ఆచరణలో ఉండాలని చెప్పేసి కంటిన్యూగా రాజకీయాల్లో ఉండడం జరిగింది. అయితే ఇది జరుగుతున్న సందర్భం లోపల కొన్ని నాకు సంఘటనలు జరిగినాయి. ఎందుకంటే రాజకీయంగా ఎదురు దెబ్బలు జరిగినప్పుడు నేను చాలా తట్టుకోలేకపోయినా ఆ సందర్భంలో ఏదైతే హృదయ నా హృదయ స్పందనలు ఉండేనో వీటిని కవితా రూపంలో అనేకంగా రాయడం జరిగింది.
అంటే ఆ అనుభవం మీకు ఇక్కడ అక్షర రూపాన్ని ఇచ్చి కవితలుగా మలిచిండ్రు.
అంటే నిత్య జీవితంలో కూడా జరిగినటువంటి సంఘటనలు ఏదైతే బాధపడ్డా కానీ సంతోషపడ్డా కానీ నా హృదయ స్పందనల్ని ఆ కవితా రూపం లోపల రాయడం జరుగుతుంది.
అయితే అలా రాసిన క్రమంలో ఇప్పుడు ఏదైతే రెండవ కవిత సంపుటి రణస్వరం ఏదైతే ఉందో అందులోని ఒక కవిత మా శ్రోతల కోసం వినిపిస్తారా?
ప్రతి సంవత్సరం మన ఆదిలాబాద్ ప్రాంతం లోపల రైతాంగము వర్షాధారంగా పంటలు పండించి కష్టాలు తర్వాత నష్టాలే రైతులకు మిగులుతున్న సందర్భం లోపల రైతాంగాన్ని మీద నాకు వారిపై ఉన్నటువంటి ప్రత్యేక అభిమానంతో అతడు ఎవరైతేనేమి అని ఈ రణస్వరం లోపల రాయడం జరిగింది. అతను జీవితమంతా మట్టిలో ఈదిన పుడమిపుత్రుడు, విరామమెరుగని చేతులతనివి, ఎండలో ఎండి వానలో తడిసి అతను ఖాళీ కడుపుతో పీడికెడు మెతుకులు పెట్టి మన ఆకలి తీర్చేటోడు అనే కవితం రాయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మనకు సాత్నాల ప్రాజెక్ట్ లోపల చాలా గ్రామాలు అందులో ముంపుకు గురైనవి. ఆ ముంపుకు గురైన తర్వాత దాదాపు నలభై సంవత్సరాల తర్వాత ఈ తోయిగూడెం వాసులందరూ కూడా అక్కడ వాళ్ళు ఒక సమ్మేళనం పెట్టిండ్రు.
పూర్వ విద్యార్థుల సమ్మేళనం లాగా దాదాపుగా కొన్ని దశాబ్దాల తర్వాత.
పూర్వ లాగానే గ్రామస్తులు. అయితే ఈ ఈ సందర్భం లోపల ఆ ప్రాజెక్టు నీళ్లు కొంత ఎండిపోతాయి కాబట్టి వాళ్ళు నివసించినటువంటి స్థలానికి వెళ్ళి అక్కడ మిగిలిపోయినటువంటి బావి కానీ దేవుని గుడి కానీ బడిని చూసి వాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్నటువంటి సందర్భం. అది చూసిన తర్వాత ఒక కవిత రాశాను. అదే ఊరు కన్నీరైందని చెప్పేసి ఈ రణస్వరం లోపల ముద్రించడం జరిగింది. ఊరు ప్రేమై పిలిచింది, ఊరు ప్రేమై పిలిచింది, చెదిరిపోయిన మనసు కడలి అలలై దూకింది, ఉరకలెత్తిన ఉత్సాహం గంతులేసి ఎగిరింది అనే కవితం రాయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళ త్యాగం, వాళ్ళకున్నటువంటి సాగుభూములన్నీ కూడా వదిలేసి జలసమాధి చేయబడ్డ తోయిగూడెం నిన్ను గర్భిణిగా నేడు జలాశయం, పరులకు తమ జీవితాలను పచ్చగా పరిచిన ప్రజాత్యాగం, ఊరంతా కన్నీరైంది. నాటి ఆనవాళ్లను చూస్తే నిర్వాసితుల మదిలో మర్చిపోని జ్ఞాపకమైందని కవితా రూపం లోపల కొన్ని పాదాలు మీకు వినిపిస్తున్నాను.
రూపొంది. అయితే ఇప్పుడు ఈ రణస్వరం కవితా సంపుటిలో మనం ఆదిలాబాద్ గురించి కూడా ఒక కవితను రాసిండ్రు. మరి ఆ కవితతో మనం మన ముచ్చట్లను ముగించుకుందాం. ఒకసారి ఆ కవితను వినిపిస్తారా?
అయితే ఇదే రణస్వరంలో ఉమ్మడి జిల్లా మిన్నే ఒక, ఎందుకంటే జిల్లాలో అప్పుడు పత్రికే రంగంలో కానీ రాజకీయ రంగంలో నేను ఉన్నప్పుడు కూడా ఉమ్మడి జిల్లా కాబట్టి ఈ ఉమ్మడి జిల్లాను ఆధారంగా చేసుకొని రాసినటువంటి కవిత్వం.
హ్మ్.
అయితే విడిపోయిన తర్వాత కూడా బాధపడ్డ సందర్భాన్ని బట్టి ఈ మా ఆదిలాబాద్ అనేటువంటి కవిత్వాన్ని రాయడం జరిగింది.
హ్మ్.
మదిని రమ్మి మదిని రంజింపజేసే ప్రకృతి రమణీయత, గలగలపారే గోదావరి పెన్గంగలు, పరవశింపజేసే ప్రాణహిత, చెట్లతో చెలిమి చేస్తే గుండెల కద్దుకునే గుట్టల ధైర్యం, ఉవ్వెత్తిన ఎగిసిపడ్డ ఉద్యమాల కిల్లా అదే మా ఆదిలాబాద్ జిల్లా.
హ్మ్.
గగనాన్ని తాకే కొండలు కోనలు, పాతాళం లోతున లొద్దులు వాగులు, సరిహద్దులుగా పరుచుకున్న సహ్యాద్రి పర్వత పంక్తులు, గోదావరి నది ఒడ్డున కొలువైన బాసర సరస్వతి ఆలయం, గోదావరి నది ఒడ్డున కొలువైన బాసర సరస్వతి ఆలయం, అమ్మవారి అక్షర రూపం చదువుల తల్లికి నిలయం. ఈ విధంగా మన ఆదిలాబాద్ని వర్ణనాతీతంగా నా ఉప్పొంగిన మనసుతో రాయడం జరిగింది.
హ్మ్. ఆ, అయితే ఇప్పుడు ఈ మొత్తం మీద ఎట్లా అనిపిస్తున్నది ఈ సాహిత్యం రంగంలో మీరు కొనసాగుతున్న తీరు కానీ, లేదా ఇక్కడ ఈ సాహిత్యంలో మీ అనుభవం, సాహిత్య రంగంలో ఈ రకంగా కవులను కలవడము, కవితలు రాయడము, ఈ కవితలకు సంబంధించిన గోష్ఠుల్లో పాల్గొనడము, సంకలనాలను వెలువరించడము ఎట్లా అనిపిస్తున్నది?
తెలుగు భాష మీద ఉన్నటువంటి ప్రేమతోటి, అదేవిధంగా సాహితీ అభిమానులు, సాహితీ మిత్రులతోటి కలిసి ఈ కవితలు రాస్తున్నప్పుడు తర్వాత వాటి స్పందన, అదేవిధంగా కవితలు రాసిన వాటి మీద కూడా సమీక్షలు రాసినటువంటి సందర్భం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులోపల దాదాపు ప్రముఖ పత్రికల్లో కూడా ప్రచురించడం జరిగింది.
హ్మ్.
ఏదైతే పల్లె జీవితం నెలపొడుపు అనే సంపుటి చరణ్ దాస్ అనే మన మన ప్రాంతీయ కవి రాయడం జరిగింది.
హ్మ్. కవి ఉపాధ్యాయుడు. అవును. హ్మ్. హ్మ్.
దాని మీద కూడా మంచి సమీక్ష రాయడం జరిగింది. అదేవిధంగా శబ్దభేద అనేటువంటి కొండి మల్లారెడ్డి అని మన రాష్ట్ర స్థాయిలో కవితలు రాశారు.
హ్మ్.
ఆయన రాసినటువంటి ఈ శబ్దభేది మీద కూడా సమీక్షిస్తూ అంతర్లీన సంపుటి అనేది మంచిర్యాలకు చెందినటువంటి ఒక ఉపాధ్యాయురాలు అడ్డగూరి శ్రీలక్ష్మి అనే కవయిత్రి ఈ అంతర్లీన సంపుటను రాస్తే ఈ పుస్తకం మీద కూడా సమీక్షలు రాస్తూ ఈ విధంగా కవిమిత్రులు, రచయితల ముందు నేను చదివి వినిపిస్తూ నేను ఏదైతే కోల్పోయినటువంటి అంతర్గతంగా ఏదైతే బాధపడుతుంటానో, వేదన పడుతుంటానో వాటిని ఈ కవితా రూపంలో రాసిన తర్వాత చదివినప్పుడు ప్రేరణ కానీ, వాళ్ళు అభినందించినప్పుడు కానీ నా ఈ ఈ వేదనంతా కూడా దూరమై నేను ఒక సంతోషంగా, తర్వాత ఒక ఉత్సాహంగా ఈ సాహిత్యాన్ని ముందుకు తీసుకోవాలనే ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాను.
హ్మ్. ఆ, చాలా సంతోషం బాబన్న గారు. ముఖ్యంగా ఎన్నో మలుపులు తిరుగుతూ ఒక రంగం నుంచి ఇంకో రంగం నుంచి అలా పరకాయ ప్రవేశం చేసినట్లు చేస్తూ ఆయా రంగంలో మీదంటూ ఒక ముద్రను వేసుకుంటూ సాగుతున్నారు. అట్లాగే సాహిత్య రంగంలో కూడా మీ ఎన్నో గత ఆయా రంగాల్లోని మీ అనుభవాలని అనుభవాలకు అక్షర రూపాలను ఇస్తూ ఇటు సాహిత్యంలో వాటిని ఆ, కృషి చేస్తున్నారు. త్వరలో ఆ, మూడో సంకలనం అముద్రితంగా ఉన్నటువంటి ఆ కవితా సంకలనం ఏదైతే ఉందో అది కొంచెమైతే వెలుతురే అనే సంపుటి ముందుకి వా- పాఠకుల ముందుకు వస్తుందని ఆశిస్తూ, అట్లాగే మీ అంతరంగంలో ఉదయించిన భావాలు జనహితం బోధించే అక్షర స్వరాలై వినిపించాలని, మరెన్నో కవితలు మీ కలం నుంచి జాలువారాలని, చైతన్యాన్ని రగిలించాలని ఆకాంక్షిస్తూ మీ ఈ అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.